హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. నేను మీ ఝాన్సీని. అందరూ అయితే గుడ్ న్యూస్ అండి. ఏం లేదులేండి, ఉందిలేండి అని మా అనిల్ దగ్గర అంటాం అలవాటు అయిపోయింది, అందువల్ల ఏం లేదులేండి అని చెప్పి అంటున్నాను. మా అనిల్ అయితే వచ్చాడండి, మళ్ళీ వచ్చాడు, మళ్ళీ వెళ్ళాడు అనమాట. అందువల్ల నేను నిన్న వీడియో అయితే తీయలేకపోయాను. మళ్ళీ నిన్న వచ్చాడు, మళ్ళీ పొద్దున్నేసరికి మళ్ళీ వెళ్ళిపోయాడు అనమాట. అందువల్ల ఆయన గారు అయితే కనపడలేదు. పొద్దున్నే ఆయన గారు కొంచెం కోపం వచ్చినట్టే వచ్చింది, చూపించుకోకుండా అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఎందుకనేది మీకు నేను చెప్పడం కన్నా చూపిస్తాను రండి.
దండి మీద బట్టలు కనపడుతున్నాయి కదా, ఆయన గారి అనమాట. అంటే మామూలుగా డ్రెస్సింగ్ ఎక్కడికైనా వెళ్ళడానికి వేసుకోవడానికి మా అనిల్కి 3 జతలే ఉన్నాయి పాపమని. మొన్న హైదరాబాద్ నుంచి వెళ్ళొచ్చిన తర్వాత 2 జతలు ఉంటే, నేను నిన్న 100 రోజుల పనికి వెళ్ళొచ్చిన తర్వాత తడిపేసి నానేసి మధ్యాహ్నం ఉతికాను అనమాట. అవైతే ఆరలేదు, రాత్రి వర్షం వచ్చింది, మొత్తం తడిసిపోయినాయి. ఉన్న జత ఏమో ఇడిచాడు అనమాట పాపం అని. నిజంగా సారీ అనిలా, అంటే అనుకోకుండా కారు వచ్చింది వెళ్ళిపోయాడు. అంటే ఉంటాడని చెప్పని అని అనుకున్నాను, కాకపోతే బట్టల వల్ల ఇబ్బంది అయిపోయింది. తిడతాడేమని చెప్పి అనుకున్నాను, కాకపోతే మా బంగారు తండ్రి తిట్టలేదనమాట. ఇడిచిన ప్యాంట్ ఏదైతే ఉందో ఆ ప్యాంట్ వేసుకుని ఇంకో చొక్కా వేసుకుని అయితే వెళ్ళాడు అనమాట. అంటే 3 జతలు ఇడిచేవండిలేండి, 2 జతలేమో ఉతుకున్నాయి, ఒక జత ఏమో ఉతకలేదనమాట. ఇంటి దగ్గర ఉంటాడని చెప్పని అని అనుకుంటాను కదా, అలా అనమాట. అయ్యా తండ్రి, మీకు ఇంకో విషయం చేతాను రండి.
ఏం లేదులేండి, ప్రతి ఒక్కటి నా సంతోషం ఏదైతే ఉందో, బాధ అయినా సరే అన్నీ నేను మీకు పంచుకోవాలని అనుకుంటున్నాను. ఇదివరకులాగా ఏదన్నా బాధ వచ్చినా ఏదన్నా ఏందిలే వీడియోలు తీద్దాంలే చేద్దాంలే అనేది లేకోకుండా ప్రతిదీ ఇక నుంచి మాత్రం అంటారు కదా, అదేంది బిర్రు పోకుండా అని చెప్పానని నేను నల్లగొచ్చాను. అలా అయితే మాత్రం షార్ట్లు అయితే షార్ట్లు, వీడియోలు అయితే వీడియోలు ఖచ్చితంగా అయితే కంటిన్యూగా అయితే చేస్తానండి. ఏందో నాకు చాలా అంటే చాలా ఎనర్జీగా ఉంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇక ఈ ఆనందకరమైన విషయంలో సంతోషంలో అయితే మీకు మాట చెప్పాలి. ఈరోజు వచ్చేసరికి ఆయన లేడు కాబట్టి కూర ఏం వండుకోలేదు. పొద్దున్నైతే గంజాపువ్వు అయితే కాసుకున్నానండి. ఎందుకంటే బరువు తగ్గాలని చెప్పని పక్కా ప్లాన్గా అయితే ఉన్నానన్నమాట.
ఈ పని లేని రోజుల్లో అందులో పిల్లలు కూడా లేరు కదా, నాకు ఎక్కడ ఇబ్బంది అయితే అవ్వదు. ఖచ్చితంగా అయితే నేను బరువు అయితే తగ్గాలి, నేను కూడా సన్నగా స్లిమ్ కావాలి, నాకు కూడా కోరుకుందనమాట. నాకు పట్టణ డ్రెస్సులు ఏ అయితే ఉన్నాయో అవి నేను కూడా వేసుకోవాలని చెప్పి నేను ఆశగా అయితే ఉందన్నమాట. అందువల్ల అయితే నోరైతే కంట్రోల్ చేసుకుని, నోరైతే కాసుకొని, తినకూడని తినకోకుండా తినాల్సినవి తినే విధంగా అయితే ఉండాలని చెప్పని నేను అనుకుంటున్నాను. ఇక ఆయన లేడని పొద్దున్నైతే గంజి కాసుకుని అన్నం తీసుకున్నానండి. అందులో అన్నం అయితే వేసుకున్నాను. ఇక ఈ మధ్యాహ్నానికి అన్నం ఉందన్నమాట. అనిల్ ఈరోజు పెందలాడే వస్తానన్నాడు, తెలియదు కాకపోతే ఎప్పుడు వస్తాడు అనేది. ఈరోజు వచ్చేసరికి నెల్లూరు వెళ్ళాడండి. నెల్లూరా ఒంగోలు, నిన్న నెల్లూరు వెళ్ళాడు. ఈరోజు వచ్చేసరికి నిన్న నెల్లూరు వెళ్ళాడు, ఈరోజు వచ్చేసరికి ఒంగోలు వెళ్ళాడు అనమాట. మామూలుగా ట్రైన్ ఎక్కి వెళ్ళి అక్కడ కారు ఉందంట, కారు తీసుకుని వాళ్ళని ఎక్కించుకుని కర్లపాలెం అయితే తీసుకురావాలన్నమాట. అదండి సంగతి. బరువు తగ్గడానికి నేను ఆ పొడి అన్నాను కదా, తినే తిండి విషయంలో అయితే మాత్రం ఇలా నూనె ఎక్కువగా లేని కానీ నేను నిన్న అయితే ఇదిగో మీకు చూపిస్తానండి. అనిల్ని నిన్న పనికి పంపించేసేటప్పుడు టైం ఎక్కడే 9 అయిపోయింది. 100 రోజుల పనికి లేట్గా వెళ్తా కూరగాయలు కూడా కోసేసాను అనమాట. ఇంతకాయలు ఈ 2 దోసకాయలు ఉన్నాయన్నమాట. ఒకటి కోసి ములక్కాయ వేసి వండుతుంటే ఆకలి అవుతుందని చెప్పానని, అంటే ఆ పొడి తిన్న తర్వాత ఖచ్చితంగా ఒక అరగంట దగ్గర దగ్గర గంట దాకా ఏం తినకూడదంట. ఈ దోసకాయ సగం బద్ద కూరలో వేసి సగం బద్ద తినేసేసి మంచిల దాకా వెళ్ళిపోయాను అనమాట. అదండి సంగతి. ఇక ఖర్చు అయ్యి చాలా ఉన్నాయి. వెయిట్ లాస్ కోసం ఫుడ్ మంచి మంచి ఆరోగ్యకరమైనది తినాలి కాబట్టి అవి మన దగ్గర అయితే లేవు. ఉన్న దాంట్లో ఇది గిట్ట గింజనో లేదంటే ఏమైనా కషాయాలను లేకపోతే ఏమన్నా సగ్గుబియ్యాలను ఇక ఇంతే ఏమన్నా కాయలు ఎప్పుడన్నా ఉన్నప్పుడు ఇక అవి తెచ్చుకుంటాం తింటాం అన్నమాట. అదండి సంగతి. మీకు చెప్పాలనిపించింది చెప్పాను. అసలు అప్పుడప్పుడికి వాస్తవంగా అయితే నాకు కొంచెం మనసు అసలు బాగోలేదు, ఎందుకో తెలియదు, ఒక బాధలండి కొంచెం. ఆ బాధ విషయంలో నా సంతోషాన్ని ఎవరో నాశనం చేయకూడదని చెప్పానండి, ఎవరో కోసం నేను ఎందుకు బాధపడాలని చెప్పానని. అసలుకే నవ్వు నాకు రాకపోయినా నేను నవ్వు తెచ్చుకుని కావాలని వీడియో అయితే నేను చేశాను అనమాట. ఇప్పుడు చేస్తున్నాను, మీరు చూస్తున్నారు అనమాట. ఆల్రెడీ నేను ఏడ్చే ఉన్నాను, నా కళ్ళు కూడా రాత్రి వాసిపోయినాయి. ఇవి లేవలేకుండా ఉన్నప్పుడు ప్రెగ్నెంట్ అయిన వాళ్ళు నీళ్ళు పోసుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు తాగితే లోపల బిడ్డ అటు ఇటు కదలడం కదలికలు అయితే ఎక్కువగా తెలుస్తాయి అనమాట. ఎందుకంటే నేను ఖచ్చితంగా అది చేశాను కాబట్టి మీకు కూడా చెబుతున్నాను.
ఇప్పుడంతా ఫ్యాషన్ అయిపోయింది కదండి. అదే అంటారు కదా, పాత రోజులు వెనకటి రోజులు ఏవైతే ఉన్నాయో అవే మంచి రోజులు, వాటినే మర్చిపోతున్నాం. నేను చాలా గర్వపడుతున్నాను. నేను పేరుకు చదువుకున్న దాన్ని అయినా సరే పక్కా పల్లెటూరు దానిలాగా ఉండడం అనేది నాకు చాలా హ్యాపీ. ఎందుకంటే రేపు నా పిల్లల్ని నేను చూసుకోవడానికి నేనున్నాను కదా, వెనకటి రోజులు తలుచుకుని మంచి గురించి ఏదైతే ఉందో ఇది మంచి ఇది చెడు అని చెప్పడానికి, తినే ఆహారంలోనైనా సరే నేను అలా ఉండిపోయినందుకు ఇప్పుడు బాధపడతలేదు.
అవి.
నిజంగా వాస్తవంగా నాకు అలా ఉండడం కంటే ఇలా ఉండడమే నాకు ఇష్టం, నాకు ఇలానే నచ్చిద్ది. ఆరిపోతాను, ముందు తాగిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. షార్ట్ చేశానండి ఫస్ట్, అసలు అనుకోకుండా చేద్దామని. షార్ట్ నాకు బాగా నచ్చింది. అంటారు చూడు, <laughs> తినేయి ఇవి వంట వీడియోలు చేసినప్పుడు టేస్ట్ చేసేటప్పుడు సూపర్ సూపర్ అని చెప్పానని అలా అన్నమాట. ఆరిపోతే గింజ అన్నం బాగోదు. ఇందులో అన్నం వేసాను చెప్పాను కదండి మీకు. టైం అయితే కరెక్ట్గా 12:05 అయిందండి. గంజి తాగిన తర్వాత పని ఉంటే పని చేసుకుని అయితే పడుకున్నాను అనమాట. ఇక అనిల్ ఫోన్ చేసాడు, కర్లపాలెంలో ఉన్నాడంట, వస్తున్నానని చెప్పాను. అనిల్ వచ్చేసరికి అనిల్ వత్త టైర్ అయితే ఒకటి తీసుకొస్తున్నాడంటే ఫోన్ చేశాడు, కర్లపాలెంలో కార్ది టైర్ తీసుకురానా అని చెప్పానని.
టైర్ ఉంది.
నేను నిన్నే చూశాను వీడియోలో, టైర్కి కొన్ని ఇలా ఘాట్లు పెట్టి తాడుతో పైకి లేపి గార్డెన్లో దాని మీద మొక్కలు పెట్టుకుంటే చాలా బాగుంది. అది రేకులు కదా మంది అయిద్దా అవదా అని చెప్పి అనుకున్నాను. అసలు నిన్నే అనుకున్నాను, అసలు మనసులో అట వీడియో ఒకటి చూశానులేండి యూట్యూబ్లో, బాగుంది అది. ఈలోపు టైర్ ఎందుకు తెస్తాను అంటున్నాడు అనుకున్నా. అంటే చూశాను, నాకు తెలుసు ఇది ఎందుకు వాడతారని, కాకపోతే ఏం చెబుతాడని చెప్పి అనుకుంటే మొక్కలు ఏమైనా పెట్టుకుంటా తీసురానా అని చెప్పి అన్నాడు. అబ్బో మనసులో మాట వాళ్ళే చెప్పేసాడు అనుకున్నాను. మా అనిల్ చెవులు ఏం పెట్టుకోలేదు కదా, అది తిడతాడు చెవులకి ఏం పెట్టుకోకపోతే. అంటే ఆయన గారిని చూపించలేదు కదా, ఇప్పుడు వీడియోలో ఎంట్రీ అనమాట. చూద్దాం ఆయన ఎంట్రీని. ఈ చెవులీలు మీకు గుర్తుందో లేదనని అంతకుముందు వీడియోలో కూడా చూపించాడు అనిల్. సురేష్ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి చెవులీలు దండ అవి కొనుక్కోవాలని చెప్పానని వెళ్ళాము. అప్పుడు తీసుకున్న చెవులీలు అనమాట ఇవి. దండ అయితే ఎలిచిపోయిందండి. వీడియోలో మొన్న వేసుకున్నాను కూడా, అంటే అంత క్లారిటీగా కనబడదని చెప్పానని దండ కొనుక్కోవాలి ఒకటి. చెవులీలు మాత్రం నాకు ఇవి బాగా నచ్చినాయి.
ఇవ్వండి చెవులేలు బాగున్నాయి కదా. ఇప్పుడు ఆయన గారికి మనం రాగానే ఎంట్రీ ఇవ్వాలంటే వీడియో తీయడానికి కుదరదు కాబట్టి ముందుగానే నేను గేట్ దగ్గర అది ఉంది కదా గుడ్డ అయితే పైకి అయితే చుట్టేసేయాలన్నమాట. చుట్టేసేయగానే ఆయన గారు హీరో లాగా పో అని చెప్పాను అత్తాడు. చూద్దాం. మంచినీళ్ళు ఉన్నాయండి. అనిల్ ఉంటే క్యాన్లో తీసుకొచ్చేవాడు. నిన్న నేను 2 డబ్బాలు తీసుకెళ్ళి తీసుకొచ్చాను అనమాట. కొండ కొనుక్కొచ్చుకుందాం అనుకున్నాం, కాకపోతే కుదరలేదండి. ఈ ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగడం అయిపోతుంది. ఈ తాగిన దానికి ఫలితం ఒక రోజు వేసిద్ది బయట. గొంతంతా నొప్పి, ఇదంతా వేడే కరెంటు కదా ఫ్రిడ్జ్లో, అది కూడా వాడకూడదు, కానీ తప్పదు, ఎండాకాలం కదా, కడుపులో ఇహారం వచ్చేసేసి తపన వచ్చేసేస్తుంది. అదిగోండి టైం వచ్చేసరికి 12:10, 12:10 అయిందనమాట. నేను చెవులు పెట్టేసరికి 10 నిమిషాలు అయింది, చీల పెట్టడం లేట్ అయింది. ఇదిగోండి మన గేట్ అయితే కట్టాలన్నమాట, చూపిస్తాను ఉండండి. చూడు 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 చూడు, వచ్చాడు వచ్చాడు వచ్చాడు. వీడియో మొత్తం ప్లాన్ అయిపోతుంది.
నమస్కారం. పనికొచ్చింది టైరు.
ఏడ కడితే
ఏదన్నా మొక్కలు
కింద బెటరు. నేను నిన్న చూసా, ఇది గిట్టా ఎదురుగా దానికి ఏలాడదీసి దీంట్లో గడ్డి పూలు కానీ ఏమన్నా పెట్టుకుంటారు.
దగ్గరికి రా. గుండెల్లో ప్రేమ పొంగుతుంది చూడు.
ఏంది నిజంగానే బా బాదం పాలు.
కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకో కొద్దిసేపు.
సరే,
5 ఇచ్చారు అంతే.
తినడానికి ఏం తేలేదా?
తాగుతాను తెచ్చా, తింటానికి కూరగాయలు తెచ్చా. కూరగాయలు తిను, తర్వాత బాదం పాలు తాగు. ఇలా ఫ్రిడ్జ్లో కూలింగ్ ఎక్కుతుంది.
సరేనయ్యా. ఏది కండవైందండి, మొహం తడుచుకున్నాను.
అలసిపోయి ఇంటికి వచ్చిన భర్తకు అబ్బా చీకట్లో కనపడిన భార్య చేస్తున్న సేవలు.
ఏం కనపడతలేదు అది. నేను నాకు వస్తుంది.
నువ్వు ఎక్కడా కనపడదు అది.
ఎందుకని
అది ఆటో ఫోకస్.
ఈ రైట్ తిరిగి నీతో రెండు మాటలు మాట్లాడాలి.
నమస్కారం అండి. ఏం మాట్లాడతా?
వెళ్ళిపోయావు, ఎన్ని రోజులు కనపడ్డా వీడియోలో?
అబ్బా ఇప్పుడే కనపడ్డా వచ్చింది.
ఎప్పుడు
మొన్న హైదరాబాద్ వెళ్ళాను కదండి, నైట్ 1:30 అయింది వచ్చేవరకు. నిద్రపోయి పొద్దున్నే లేచి చెప్పా కదా, నా దాంట్లో పెట్టాను షార్టు. నెల్లూరు 230 కిలోమీటర్లు బైక్ రైడు. బైక్ ఆడిచ్చేసి వచ్చేవరకే రాలా రాలా పినాకిని అనుకుని ఎక్కితే అదేంది వీక్లీ ఎక్స్ప్రెస్ అంటే ఎత్తుకెళ్ళి విజయవాడలో ఆపింది. ఆడ నుంచి ధర్మవరం ఎక్స్ప్రెస్ ఎక్కి మళ్ళీ బాపట్లో దిగి ఇంటికి వచ్చే వరకు రాత్రి 11:30 అయిందా?
ఓటవలా?
11:30 12 అయింది. పడుకుని పొద్దున్నే లేచి, ఈరోజు పొద్దున్నే లేచి 6 గంటలకి మళ్ళీ రెడీ అయ్యి పినాకిని ఎక్కి ఇదిగోండి ఒంగోలు వెళ్ళా, ట్రైన్ టికెట్. ఒంగోలు వెళ్ళి అక్కడ నుంచి కారు తీసుకుని పార్టీని ఎక్కించుకుని కర్లపాలు వదిలిపెట్టి గుండెల్లోంచి బాదం పాలు తీసి ఇచ్చా.
అబ్బా
నిజమే కదా? ఏడ నుంచి తీసాను బాదం పాలు?
గుండెల నుంచి
కాదు, బన్నీలో నుంచి.
ఏ అసలు దొంగ మాడ.
అదండి విషయం. అందుకని అట్లా జరిగింది, కనిపించట్లే వీడియోల్లో. ఏమో ట్యాపులు తిప్పుతాం పెద్ద పెద్దాక. మగోడు బయటికి వెళ్ళినప్పుడు ధైర్యంగా ఉండాలి. ఆడ మనిషి ఏంది రూపాయి సంపాదించుకోవటానికి వెళ్తున్నాడు, దేవుడా జాగ్రత్తగా రావాలి, ఆయన జాగ్రత్తగా రావాలి, రోజు పని ఉండాలి, రోజు పని ఉండాలి, రోజు రూపాయి సంపాదించుకొని అనుకోవాలి.
రోజు పని ఉండాలి అట్టని మమ్మల్ని వదిలిపెట్టి ఉండాలనరు.
రేపు పని ఉంది, రేపు గుంటూరు ఉంది, ఎల్లుండి నగరం ఉంది.
అవి ఎల్లొచ్చే పనులే, ఉండే పనులు కాదుగా.
అదండి విషయం.
అదండి సంగతి. ఈ వీడియోకైతే ఇంతేనండి. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం
ఏం చెప్పిందో నాకైతే తెలియదు. అన్ని తెగ వాగుతుంది, 4 రోజుల నుంచి చూడలేక సత్తను. కూర్చుంటుంది బాస పాటలు వేసుకుని చక్కగా మాట్లాడుతుంది.
మర్చిపోకండి. బాయ్.